పన్నేతర రాబడుల పెంపుపై అధికారులు దృష్టి సారించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. సచివాలయంలో భట్టి విక్రమార్క అధ్యక్షతన అసెట్స్ సబ్ కమిటీ మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. నాన్ ట్యాక్స్ రెవెన్యూతో పాటు కేంద్ర నిధులను సాధించుకోవాలని సూచించారు. గత ప్రభుత్వ పథకాలను ఒక్కటి ఆపకుండానే కొత్తగా 33,600 కోట్లతో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు. కొన్ని శాఖలకు అధికంగా, మరికొన్ని శాఖలకు తక్కువగా బడ్జెట్ నిధులు అందుతున్నాయన్న భట్టి అన్ని శాఖలు డిపార్ట్మెంట్లకు సమానంగా పంచాలని సూచించారు. డిపార్ట్మెంట్ల మధ్య ఖర్చు అంతరాలు తగ్గించి అన్నిటినీ ఒకే స్థాయిలోకి తేవాలని అధికారులను ఉప ముఖ్యమంత్రి ఆదేశించారు. బడ్జెట్ కేటాయింపులను అన్ని శాఖలకు సమానంగా పంచడం సహా నియోజకవర్గాల్లో పెండింగ్లో ఉన్న మేజర్ ప్రాజెక్టులను ప్రాముఖ్యతను అనుసరించి వెంటనే పూర్తి చేయాలని ఆదేశించారు. రాష్ట్ర అవసరాలు, ప్రాముఖ్యతల మేరకు బడ్జెట్ నిధులు ఖర్చు చేయడంతో పాటు డిపార్ట్మెంట్ ఖర్చులను రేషనలైజేషన్ చేసుకుంటూ ముందుకెళ్లాలని సూచించారు. అన్ని శాఖలు సమానంగా అభివృద్ధి చెందితే రాష్ట్రం సంపూర్ణ స్థాయిలో ముందుకెళ్తుందన్న భట్టి విక్రమార్క రాబోయే 10 రోజుల్లో రేషనలైజేషన్ పూర్తి చేసేలా సమగ్ర ప్రణాళికలు రూపొందించాలని చెప్పారు.